మాట వింటుంటే హ్యాపీగా ఉంటుంది. అంటే సంతోషం అంటే అదే సంతోషం పరవలు దొక్కుతుంది అనమాట, ఆనందం. ఎందుకంటే తిరుపతి ఎయిర్పోర్టు international చేయాలంటే ఇంతకుముందు international ఉంది అనమాట. ఇప్పుడు తిరుపతి ఎంపీ వచ్చేసి తిరుపతి ఎయిర్పోర్ట్ను international చేసి కువైట్కి డైరెక్ట్గా ఫ్లైట్ అంటే రాయలసీమ నుంచి వలసదారులు ఎక్కువ ఉండారు, రాయలసీమ నుంచి వలసదారులు ఎక్కువ ఉండారు అని చెప్పి టాటా అధినేత అదే ఉంటారు కదా ఆయన ఎవరు చీఫ్ సింగ్ గారితో మాట్లాడినంట. తొందరగా తిరుపతి నుంచి గల్ఫ్కి పడితే చాలా మంచిది. ఎందుకు మంచిది అంటానంటే చెన్నై ఎయిర్పోర్ట్లో ఆంధ్ర వాళ్ళకు సుక్కలు చూపించారు. ఎట్టంటే భయంకరంగా సుక్కలు. ఒక బ్యాగ్ ఉంటుంది, పెద్ద బ్యాగ్ ఏమైనా దాంట్లో గుడ్డలు ఉండి ఏమన్నా ఉండిలే దానిపైన సి అని పెడతారంటే చెక్ చేయమని, చెక్ అని చెప్పి సి అని రాస్తారు ఎర్ర అక్షరాలతో. ఆ వాళ్ళు వచ్చేది కలబెట్టే దాంట్లో ఏం లేకుండా గవర్నమెంట్కి విరుద్ధంగా వస్తువులు ఏం లేకుండా కానీ మన దేశానికి విరుద్ధంగా ఏ వస్తువు లేకుండా కానీ సి అని అక్షరాలు పట్టుకునేది వందల్లో వేలల్లో పైసా వసూలు చేస్తానమాట. బాగా వసూలు చేస్తానంటే కుమ్మిడి ఆంధ్ర అంటే అంత హీనంగా పట్టుకొని చూస్తాను అనమాట. ఇప్పుడు ఏంటంటే renigunta నుంచి international అయ్యి కువైట్కి ఫ్లైట్ పోయారని అన్నారు కదా, అది కనుక తొందరగా జరిగితే మాత్రం రాయలసీమ వాళ్ళకు ఆంధ్ర వాళ్ళకు చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. అంటే ఈ చెన్నై ఎయిర్పోర్ట్ దిగుతానే పీడించుకొని తింటారు అనమాట వేలల్లో. బంగారు ఒక రింగ్ పెట్టుకుని ఆ రింగుకి కూడా 1000 రూపాయలు కట్టాలా, హారం వేసుకుని ఆడోళ్ళు 200 అదే 2000 కట్టాలి, 3000 కట్టాలి, 4000 కట్టాలి. 1 లక్ష రూపాయలు ఎక్కువ తెచ్చుకుంటే ఇలా 70,000 అలా కట్టాలా. ఏమన్నంటే అదే ట్యాక్స్ అంటారు దానికి, కస్టమర్ అదే కస్టమ్స్ ట్యాక్స్ అంటారు. అవన్నీ పట్టుకొని నాశనం చేస్తారు ఆంధ్ర వాళ్ళను. ఇప్పుడు తిరుపతిలో reniguntaలో international అయ్యి kuwait గల్ఫ్ దేశాలకు international అయ్యి kuwait గల్ఫ్ దేశాలకు వచ్చే ఆంధ్ర వాళ్ళకు మంచి జరిగినట్టు ఉంటుంది.